ఒక తొమ్మిది రోజులు విడిచిపెట్టకుండా మహాభారత శ్రవణం చేస్తే భూలోక కాలమానం ప్రకారం వెయ్యి సంవత్సరాలు స్వర్గంలో ఉంటాడు. అటువంటిది యాభై నాలుగు రోజులు విడిచిపెట్టకుండా వింటే ఆరు తొమ్మిదిలు యాభై నాలుగు అంటే ఆరు వేల సంవత్సరాలు ఉండాలి, అంతేనా? కానీ కాదట. భారతం పూర్తిగా వింటే పతనము లేని స్వర్గం, అంటే కలియుగాంతం వరకు స్వర్గంలో ఉంటాడు. ఇది మొత్తం వింటే. మధ్యలో గ్యాప్ వస్తేనో ఇప్పుడు మళ్ళీ అనుమానం రావాలి కదా, మరి దానికి మాత్రం ఏం చెప్పాడంటే ప్రతి తొమ్మిది రోజులకి వెయ్యే లెక్కేసుకోవాలన్నమాట. సంపూర్ణంగా వినడం వెనక అసలు అంత అదృష్టం ఉన్నది. ఇప్పుడు మీరు అయ్యో మధ్యలో నేనండి అక్కడికి ఎక్కడికో వెళ్ళానండి, గుంటూరు విడిచిపెట్టి విజయవాడ వెళ్ళానండి, పెళ్ళికి వెళ్ళానండి, కెళ్ళికి వెళ్ళానండి అని బెంగ పెట్టుకుంటారుగా. ఆ బెంగ నుంచి బయట పారేయడానికే ఈ కెమెరా, ఇది రికార్డ్ అవుతోంది. దాన్ని శుభ్రంగా వీడియో తీసుకుని ఇంట్లో పెట్టుకుని ఈసారైనా మొత్తం కథ వినండి. వింటే సంపూర్ణ భారత శ్రవణం ఎంత ఫలితం ఉంటుందో. నేను మాట వరుసకు కూడా హాస్యానికి కూడా ఇలాంటి విషయాల్లో అసత్యం వాడను. పురాణాలలో అసత్యం వాడే అవసరం మాకు లేదు, దానివల్ల మాకు వచ్చే లాభము లేదు. అవునా? చిట్ట చివరి చెప్పాడు. ఆ చెప్పింది సాక్షాత్తు వ్యాసుడు, కృష్ణుడు, శివుడు, బ్రహ్మ కలిపి చెప్పారు. త్రిమూర్తులు వ్యాసుడితో కలిసి ఏదన్నా ఎందుకు చెబుతారు అంటే లోకశ్రేయస్సు కోసం. మహాభారతము వంటి పురాణము, ఇతిహాసం ఈ ప్రపంచంలో మరొక్కటి లేదు. ఇందులో భాగవతం, దేవీ భాగవతం, రామాయణం అన్నీ ఉన్నాయి కదా, సమస్త కథలు ఉన్నాయి కదా. అందుకనే త్రిమూర్తులు ముగ్గురు కలిసి సంపూర్ణ భారత శ్రవణము చేసిన వాడు ఈ కలియుగాంతం వరకు స్వర్గంలో ఉండడమే కాక వచ్చే కాలములో శ్రీరామచంద్ర ప్రభువు యొక్క పరిపాలనా కాలంలో పౌరులుగా పుట్టి ఆ పుణ్యం వల్ల శాశ్వత బ్రహ్మలోకానికి కడతారని చెప్పారు. అంత పుణ్యం భారతం అంటే. మనం మళ్ళీ ఇంకోసారి జన్మెత్తుతాం, మనం కూడా పునర్జన్మ లేకుండా పోవడం ఉండదు. కానీ ఇప్పుడు కాదట, శ్రీరామచంద్రుడి పరిపాలన మళ్ళీ వస్తుంది, త్రేతాయుగం మళ్ళీ వస్తుంది. ఆ త్రేతాయుగంలో రాముడు మళ్ళీ అవతరిస్తాడు. అప్పుడు రాముడిని ప్రత్యక్షంగా చూసే పౌరులమై పుడతామట. లేదా ఇంకా గొప్ప కోరికుంటే కృష్ణుడితో తిరిగే యోగం కలిగిన ద్వారకావాసులమై పుడతాం. అప్పుడు ఆ దర్శనం ద్వారా పునర్జన్మ లేకుండా శాశ్వత బ్రహ్మలోకాన్ని పొందుతాం. అంత గొప్పది. ఇటువంటి పుణ్యములు మనం చేసే కొద్దీ ఇంకా ఇంకా ఎక్కువ కాలం ఉంటాం.